రాజధాని అమరావతి నిర్మాణంలో ఐకానిక్ towers high court గుండెకాయ లాంటిది ప్రస్తుతానికి. అందుకనే ప్రభుత్వం ముందుగా వాటిలో ఉన్నటువంటి వాటర్ని డీవాటరింగ్ చేయించి వాటి నిర్మాణాలను చేపట్టడానికి పావులు కదిపింది. గత కొన్ని రోజుల నుంచి చూసాం, వాటర్ డీవాటరింగ్ పనులు అవి శరవేగంగా జరిగి ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం ఆ నిర్మాణాలు ఎంత పటిష్టంగా ఉన్నాయి అంటే, గతంలో 5 సంవత్సరాలు బ్యాక్ వేసిన పునాదులు కదా, అవి 5 ఏళ్ళ నుంచి నీటిలో మునిగి ఉన్నాయి. అందువల్ల ఏమన్నా దెబ్బతిన్నాయా లేదా అని చెప్పి ఐఐటి ప్రతినిధుల చేత పరీక్షలు చేయించనున్నారు. గతంలో నీటిలో మునుగున్నప్పుడు ఐఐటి ప్రతినిధులు వచ్చి వాటిని టెస్ట్ చేసి వాటి మీద నిర్మాణాలు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పి వెళ్ళడం జరిగింది. బట్ ఇప్పుడు డీవాటరింగ్ పనులన్నీ అయిపోయినాయి, పూర్తిగా ఆ ఏరియా అంతా డ్రై అయిపోయింది. కింద పునాదులు ఏదైతే కోర్ కాంక్రీట్ వేసారో ఆ కోర్ కాంక్రీట్ స్ట్రెంత్ ఎంత ఉంది, ఇనుప చోళ్ళు తుప్పు పట్టేసి ఉన్నాయి కదా, వాటిని కూడా తీసుకెళ్ళి ఈ ఐఐటి ప్రతినిధుల చేత పరీక్ష చేయించి గతంలో మాదిరే అదే స్ట్రక్చర్లో నిర్మాణాలు చేయించవచ్చా లేకపోతే ఏమన్నా చేంజెస్ చేసుకోవాలా అనే విషయాన్ని వాళ్ళ ద్వారా ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి వాళ్ళకి ఒక లేఖ రాయటం జరిగింది. ఐఐటి ప్రతినిధులు మళ్ళీ ఒకసారి ఈ ఐకానిక్ టవర్ల పునాదుల దగ్గరకు వచ్చి మళ్ళీ పరీక్షలు చేసి ఈ వారంలో వెళ్ళనున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ కనుక ఈ పునాదుల స్ట్రెంత్ కనుక తగ్గితే, ఏవైతే ఐకానిక్ towers హైకోర్టు నిర్మాణాలు చేపట్టారో గతంలో పునాదుల నిర్మాణం, వాటి స్ట్రెంత్ కనుక తగ్గితే కనుక వాటి స్ట్రక్చర్లో చేంజ్ తీసుకొచ్చి వాటిని ఎత్తును కూడా తగ్గించే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. ఈ వారంలో అయితే ఐఐటి ప్రతినిధులు అక్కడికి వచ్చి వాటి స్ట్రెంత్ ఏ విధంగా ఉన్నదో ఒక నివేదిక సమర్పించనున్నట్టు తెలుస్తుంది. ఒక 10-15 రోజుల్లో ఏ విషయం అన్నదే బయటకు వస్తుంది. అదే నిర్మాణం కంటిన్యూ అవుతుందా లేకపోతే చేంజెస్ ఏమన్నా ఉంటాయా అని చెప్పి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ నిర్మాణాలని పూర్తిగా వదిలేయటం వల్ల అవి చెరువులుగా మారి డీవాటరింగ్ పనులు చేయాల్సి వచ్చింది. అదేవిధంగా గత ప్రభుత్వం 5 సంవత్సరాలు అలా వదిలేయటం వల్ల నిర్మాణ వ్యయం కూడా పెరిగిపోయింది. ఒకవేళ ఎత్తు తగ్గించినా నిర్మాణ వ్యయానికి అయ్యే ఖర్చు పెద్దగా తగ్గే అవకాశమే ఉండదు. గతంలో మనం గ్రాఫిక్ వీడియోలో చూసుకున్నాం వాటి స్ట్రక్చర్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది, అమరావతిలో ఇటువంటి నిర్మాణాలు వస్తున్నాయని చెప్పి. బట్ ఇప్పుడు ఈ పునాదుల స్ట్రెంత్ తగ్గింది అని నివేదిక వస్తే కనుక వాటి స్ట్రక్చర్లో చేంజెస్ చేయాల్సి ఉంటుంది. దానివల్ల కొంత డిసప్పాయింట్ చెందుతారు ప్రజలు. ఎందుకంటే గతం నుంచి ఐకానిక్ towers అంటే ఈ విధంగా నిర్మాణం జరుగుతుంది అని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు వాటిలో చేంజెస్ వస్తే కనుక కొంతమేరకు డిసప్పాయింట్ జరిగినట్టే. వైసీపీ హయాంలో అమరావతిని ఎంత మేరకు నష్టం చేయాలో అంత మేరకు నష్టం చేశారు.
చాలా వరకు నిర్మాణం అయిన భవనాలను కూడా అలా గాలి కుదిలేసి వాటన్నిటిని బూతు బంగ్లాల్లా తయారు చేశారు. వైజాగ్లో రాజధాని పెడతానంటారు, కాసేపు కడపలో అంటారు, కాసేపు అమరావతిలో అంటారు. వాళ్ళు ఎక్కడి నుంచి పరిపాలన చేస్తారో, వాళ్ళ పరిపాలన ఏంటో, వాళ్ళ ఆలోచన తీరేంటో ఎవ్వరికీ అర్థం కాలేదు. 5 ఏళ్ల పాటు అంత విధ్వంసం సృష్టించిన ఇప్పుడేదో అమరావతి రాజధానిని ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంటే దీని మీద కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి వచ్చే నిధుల మీద కూడా రాకోకుండా చేయటానికి ఈ వైసీపీ వాళ్ళు పావులు కదిపారు. మరి అమరావతి మీద ఇంత పగెందుకో వాళ్ళకి అర్థం కావట్లా. రాష్ట్రానికి రాజధాని ఉండకూడదో, లేకపోతే అమరావతి ప్రాంతమే రాజధానిగా ఉండకూడదో, వాళ్ళ డెసిషన్లు ఏంటో ఎవరికీ అర్థం కావు.